కేవలం ఐదు నిమిషాలలో చిటిక వేసినంత సింపుల్గా మీరు ఆన్లైన్ బిజినెస్ను స్టార్ట్ చేయవచ్చు, అది కూడా చాలా తక్కువ ఖర్చుతో. సో ఇప్పుడే ఈ కంప్లీట్ వీడియో చూసి రిజిస్టర్ చేసుకోండి. అలాగే రిజిస్టర్ చేసుకున్న తర్వాత ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి నెంబర్కు కాల్ చేయండి, డిస్కస్ చేయండి, మీ బిజినెస్ను గ్రో చేయండి. Are you ready? మన కాన్సెప్ట్ వచ్చేసి one two three go online.
Anantapur store అంటే ఏమిటి? అనంతపూర్ స్టోర్ అనేది ఒక మార్కెట్ ప్లేస్. ఇక్కడ ఎవరైనా చాలా సులభంగా రిజిస్టర్ చేసుకుని కేవలం ఐదు నిమిషాలలో ఆన్లైన్ బిజినెస్ ప్రారంభించి ప్రొడక్ట్ సెల్ చేయొచ్చు. అనంతపూర్ స్టోర్లో ఎలా రిజిస్టర్ చేసుకోవాలి? మీ బిజినెస్ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చాలా సింపుల్. మొదటగా గూగుల్ ఓపెన్ చేసి అనంతపూర్ స్టోర్ అని టైప్ చేయండి. మా వెబ్సైట్ ఫస్ట్ పొజిషన్లోనే ఉంటుంది. దానిపైన క్లిక్ చేయండి. ఈ విధంగా ఓపెన్ అవుతుంది. రైట్ సైడ్ కనిపిస్తున్న త్రీ లైన్స్ పైన క్లిక్ చేయండి. మీరు అనంతపూర్ స్టోర్లో ఉన్న ప్రొడక్ట్స్ తక్కువ ధరలతో కొనాలనుకుంటే షాప్ పైన క్లిక్ చేసి మీరు ఆర్డర్ చేయవచ్చు. మీరు బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఇక్కడ క్రియేట్ your own store అని కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేసి మీ బిజినెస్కి సంబంధించినటువంటి కొన్ని డీటెయిల్స్ ఎంటర్ చేసి రిజిస్టర్ పైన క్లిక్ చేయండి. ఇంత సింపుల్గా అయితే మీ ఆన్లైన్ బిజినెస్ని రిజిస్టర్ చేసుకుని ఆన్లైన్ బిజినెస్ జర్నీని ప్రారంభించవచ్చు.